హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో Dsc biologyకి సంబంధించి 9th క్లాస్లోని 8th lesson వ్యవసాయ ఉత్పత్తుల పెంపుదల మన ముందున్న సవాళ్ళు, ఈ లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో 70+ బిట్స్ అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, పంట ఉత్పత్తి పెంచడానికి అవసరమయ్యే కారకము? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నాటిన విత్తన రకము, నేల స్వభావం లక్షణాలు, నీటి లభ్యత, ఎరువులు, పోషక పదార్థాల అందుబాటు, ఈ అంశాలన్నీ కూడా పంట ఉత్పత్తిని పెంచడానికి తోడ్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆహార ఉత్పత్తిని ఈ విధంగా పెంచవచ్చు. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. సాగు భూమి విస్తీర్ణాన్ని పెంచడం ద్వారా, ఎక్కువ దిగుబడి ఇచ్చు సంకర రకాల అభివృద్ధి ద్వారా, పంట మార్పిడి ద్వారా ఆహార ఉత్పత్తిని పెంచవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, పంట మార్పిడి దీనిని పరిరక్షిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ ఏ నేల సారాన్ని. ఒకసారి వేసిన పంట కాకుండా వేరే పంట మార్చడం వలన నేల అనేది సారవంతమవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, స్టార్చ్ అనునది. స్టార్చ్ అనునది కార్బోహైడ్రేట్. సో ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్. మొక్కలు అనేవి స్టార్చ్ రూపంలో పిండి పదార్థాలను నిల్వ చేసుకుంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, 100 గ్రాముల నీరు 200 గ్రాముల కార్బన్ డైఆక్సైడ్తో చర్య జరిపి ఎన్ని గ్రాముల కార్బోహైడ్రేట్ను ఏర్పరుస్తుంది? ఆన్సర్ ఆప్షన్ సి 180 గ్రాముల కార్బోహైడ్రేట్. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలు విడుదల చేసే నీరు వీటి ద్వారా ఆవిరవుతుంది. ఆన్సర్ ఆప్షన్ సి పత్రరంధ్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ పంటకు ఎక్కువ మొత్తంలో నీరు కావాలి. ఆన్సర్ ఆప్షన్ ఏ వరి పంట. వరి పంటకు ఎక్కువ మొత్తంలో నీరు అవసరమవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నీటిని పరిరక్షించే నీటి పారుదల పద్ధతి ఏది? Answer option C drip irrigation. Next question, ఈ క్రింది వాటిలో స్థూల పోషకం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి నత్రజని. నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం ఈ మూడింటిని స్థూల పోషకాలు అని పిలుస్తారు.
నెక్స్ట్ క్వశ్చన్, నేలకు పోషకాలను చేర్చేది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. పంట మార్పిడి, సేంద్రియ ఎరువులు, రసాయనిక ఎరువులు ఇవన్నీ కూడా నేలకు పోషకాలను అందిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, నేల నుండి అధిక మొత్తంలో పోషకాలను ఉపయోగించుకునేవి ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రధాన ధాన్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, చిక్కుడు జాతి పంట ఒక హెక్టారుకు అందించే నత్రజని ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి 50 నుంచి 150 కిలోగ్రాములు. చిక్కుడు జాతి పంట ఒక హెక్టారుకు 50 నుంచి 150 కేజీల నత్రజనిని అందిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, నీలి ఆకుపచ్చ శైవల వర్గమును ఈ పంటకు వినియోగిస్తారు? ఆన్సర్ ఆప్షన్ డి వరి పంట. వరి పంటలో ఈ నీలి ఆకుపచ్చ శైవలాలు అనేవి నత్రజని స్థాపన చేస్తాయి, అంటే నత్రజనిని పంటకు అందిస్తాయి. సో అందుకనే వీటిని వరి పంటలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, పొలమును పరిశీలించి సరైన పంటను పండించడానికి సలహాలు ఇచ్చేది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ సి వ్యవసాయ అధికారి మరియు భూసార పరీక్షా కేంద్ర నిపుణుడు. నెక్స్ట్ క్వశ్చన్, పంచగవ్యలో ఉండే ముఖ్య పదార్థాలు? పంచగవ్యలో ఉండేటువంటి ముఖ్య పదార్థాలు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. పాలు, పెరుగు, నెయ్యి, పేడ, ఆవుమూత్రం. నెక్స్ట్ క్వశ్చన్, నేల ఎక్కువ కాలం అధిక దిగుబడి ఇవ్వడం అనేది దీనిపై ఆధారపడి ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ బి నేల యొక్క సరైన భౌతిక, రసాయనిక మరియు జీవ లక్షణాలు. నెక్స్ట్ క్వశ్చన్, సేంద్రియ సేద్య విధానంలో రైతు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. ఈ సేంద్రియ సేద్య విధానంలో రైతు సహజ ఎరువులను వాడుతాడు, సహజ కీటకనాశ పద్ధతులను అవలంబిస్తాడు, పంట మార్పిడి మరియు మిశ్రమ పంట విధానాన్ని పాటిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, యూరియాలో నత్రజని శాతం ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి 46%. యూరియాలో నత్రజని శాతం 46%. నెక్స్ట్ క్వశ్చన్, కీటకనాశనులు వీటిని సంహరించడానికి వాడుతారు. ఆన్సర్ ఆప్షన్ సి కీటకాలు. నెక్స్ట్ క్వశ్చన్, మన రాష్ట్రంలో అధిక పరిమాణంలో క్రిమిసంహారక మందులను ఉపయోగించే జిల్లాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి గుంటూరు మరియు ప్రకాశం.
నెక్స్ట్ క్వశ్చన్, మిత్ర కీటకమును గుర్తించండి. రైతులకు ఉపయోగపడేటువంటి కీటకాలని మిత్ర కీటకాలు అని అంటారు. ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్. సాలెపురుగు, dragon fly, Chrysopa, merisps, lady bird beetle ఇవన్నీ కూడా మిత్ర కీటకాలు. నెక్స్ట్ క్వశ్చన్, కాండం తొలిచే పురుగు గుడ్లలో నివసించేది ఏది? కాండం తొలిచే పురుగు యొక్క గుడ్లలో నివసించేది option B Trichoderma. Next question, కీటకాలను నాశనం చేసే బ్యాక్టీరియా ఏది? Answer option A Bacillus thuringiensis. Next question, వరి సాగు చేసిన తరువాత మినుములను సాగు చేస్తే దీనిని అదుపులో ఉంచవచ్చు. Answer option A tungro virus. వరి సాగు చేసిన తర్వాత మినుములను సాగు చేస్తే టుంగ్రో వైరస్ను అదుపులో ఉంచవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, నత్రజనిని స్థాపించు బ్యాక్టీరియా ఏది? Answer option A Rhizobium bacteria. Next question, 600 కేజీల ధాన్యాన్ని పండించడానికి అవసరమయ్యే నేల? ఆన్సర్ ఆప్షన్ ఏ 1.4 చదరపు కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, అధిక దిగుబడి సాధించటానికి వ్యవసాయదారులు ఉపయోగించు పద్ధతి ఏది? ఆన్సర్ is option D పైవన్నీ. అధిక దిగుబడినిచ్చే వంగడాల అభివృద్ధి, అధిక దిగుబడినిచ్చే యాజమాన్య పద్ధతులు, పంటలను పరిరక్షించే పద్ధతులు. నెక్స్ట్ క్వశ్చన్, పూల సాగును ఏమంటారు? Answer option B floriculture. Next question, ఒక మొక్క 1 లీటర్ నీటిని శోషించుకుంటే అందులో కార్బోహైడ్రేట్ల తయారీకి ఉపయోగపడే నీరు ఎంత? ఆన్సర్ ఆప్షన్ ఏ 1 మిల్లీలీటర్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో తక్కువ నీరు ఉన్న చోట పండే పంట ఏది? ఆన్సర్ ఆప్షన్ బి మొక్కజొన్న. నెక్స్ట్ క్వశ్చన్, బిందు సేద్యం ద్వారా మనము నీటి వృధాను అరికట్టవచ్చు. సో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సూక్ష్మ పోషకం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి ఇనుము. ఇనుము అనేది సూక్ష్మ పోషకం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో స్థూల పోషకం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి భాస్వరం. నెక్స్ట్ క్వశ్చన్, పంట మార్పిడికి ఉపయోగించేవి ఏ కుటుంబపు మొక్కలు? పంట మార్పిడికి ఉపయోగించేటువంటి మొక్కలు ఏవి అంటే లెగ్యూమినేసి కుటుంబానికి చెందినవి. Option C correct answer. Next question, క్రింది వానిలో మిశ్రమ పంటకు సంబంధించి అసత్యవాక్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి మామూలు పంటలు ఆరుతడి పంటలు కలిపి పండిస్తారు అనేది రాంగ్ స్టేట్మెంట్. మిశ్రమ పంటలో పప్పు ధాన్యాలు గింజ ధాన్యాలు కలిపి పండిస్తారు. స్వల్పకాలికాలు దీర్ఘకాలిక పంటలను కూడా పండిస్తారు. పండ్ల తోటల్లో కందులు మినుములు పండిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో అధిక సాంద్రత గల జీవ ఎరువు ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. జట్రోపా విత్తనం పొడి, వేప విత్తనం పొడి, కొబ్బరి విత్తనం పొడి ఇవన్నీ కూడా అధిక సాంద్రత గల జీవ ఎరువులకు ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ క్వశ్చన్, స్థూల సేంద్రియ ఎరువు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. జంతు విసర్జకాలు, కుళ్ళిన పదార్థాలు, చెత్త ఇదంతా కూడా స్థూల సేంద్రియ ఎరువుకు చెందుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, పచ్చి రొట్ట ఎరువు కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ మినుములు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక హెక్టార్లో 8 నుంచి 25 టన్నుల పచ్చిరొట్ట ఎరువును పండించి నేలలో కలియదున్నినప్పుడు ఎంత నేలలోకి పునరుద్ధరించబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ సి 70 నుంచి 90 కేజీలు. Next question, vermi compost bed లోపల ఉండకూడనివి ఏవి? వర్మీ కంపోస్ట్ బెడ్ లోపల ఉండకూడనివి ఆప్షన్ డి పైవన్నీ. పచ్చిపేడ, గాజు ముక్కలు, ఇనుప ముక్కలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఫాస్ఫరస్ను కరిగించే బ్యాక్టీరియా ఏది? Answer option D bacillus bacteria. Next question, కీటకాలు లేక పరాగ సంపర్కానికి సమస్య వచ్చిన పంట ఏది? కీటకాలు లేకపోవడం వలన పరాగ సంపర్కానికి సమస్య వచ్చిన పంట ఆప్షన్ డి ప్రొద్దుతిరుగుడు.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో మిత్ర కీటకం కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ మిడత. నెక్స్ట్ క్వశ్చన్, కీటకాలను నాశనం చేసే బ్యాక్టీరియా ఏది? Answer option A Bacillus thuringiensis. Next question, వరి సాగు చేసిన తర్వాత ఏ పంటను పండించడం ద్వారా వరిలో వచ్చే టుంగ్రో వైరస్ను అదుపులో ఉంచవచ్చు? ఆన్సర్ ఆప్షన్ సి మినుములు మరియు శనగలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్తి పండించిన తర్వాత ఈ పంటలు పండిస్తే ధాన్యాన్ని తినే గొంగళి పురుగుల్ని అదుపు చేస్తాయి. ఆన్సర్ ఆప్షన్ డి మొక్కజొన్న మరియు నువ్వులు. నెక్స్ట్ క్వశ్చన్, కందులు పండించిన తర్వాత ఈ పంటలు పండించడం ద్వారా కాండం తొలుచు పురుగు మరియు ఎండు తెగులను నివారించవచ్చు. ఆన్సర్ ఆప్షన్ బి జొన్న, మొక్కజొన్న. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పంట పండించడం ద్వారా రెండవ పంటలో తెగుళ్లను నివారిస్తే అటువంటి పంటలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ బి ఆకర్షక పంటలు. నెక్స్ట్ క్వశ్చన్, విచక్షణారహితంగా ఎరువులు వాడటం వలన సంభవించేది? ఆన్సర్ ఆప్షన్ డి విచక్షణారహితంగా ఎరువులు వాడటం వలన నేల, నీరు కలుషితమవుతుంది, జీవ వైవిధ్యం దెబ్బతింటుంది. నెక్స్ట్ క్వశ్చన్, విత్తనాలు లేని సంకరజాతి వంగడాలు ఏ మొక్కల్లో ఉత్పత్తి చేశారు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ, ద్రాక్ష, బొప్పాయి, దానిమ్మ. నెక్స్ట్ క్వశ్చన్, సంకరణం ద్వారా వచ్చే మొక్కల్లో ఉండనిది ఏది? ఆన్సర్ ఆప్షన్ సి ఎక్కువ నీటితో పండుతాయి. సంకరణం చేయడం ద్వారా మొక్కల్లో మనకి కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఆ మొక్కలు అనేవి అధిక దిగుబడి ఇస్తాయి, వ్యాధులకు ప్రతినిరోధకత కలిగి ఉంటాయి, ఆమ్ల నేలల్లో కూడా పండుతాయి, తక్కువ నీటిలో కూడా పండుతాయి. కానీ ఇక్కడ ఎక్కువ నీటితో పండుతాయి అన్నారు కాబట్టి ఇది దీనికి సంబంధించినది కాదు. నెక్స్ట్ క్వశ్చన్, 1950 నాటికి మన దేశంలో ఉన్న వరి వంగడాల సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి 445 వరి వంగడాలు. నెక్స్ట్ క్వశ్చన్, బంగాళాదుంప, టమాటా ఈ రెండింటిని సంకరణం చేయడం ద్వారా వచ్చినటువంటి క్రొత్త పంట ఏది? Answer option B pomato. Potato plus tomato వీటి రెండింటిని సంకరణం చేసినప్పుడు మనకి వచ్చినటువంటి కొత్త పంటే పొమాటో.
నెక్స్ట్ క్వశ్చన్, GMS యొక్క ఫుల్ ఫామ్ ఏమిటి? Answer option B, genetically modified seeds. Next question, శ్రీవరి పద్ధతిలో శ్రీ అనగా? శ్రీవరి పద్ధతిలో శ్రీ యొక్క ఫుల్ ఫామ్ ఏమిటి అంటే system of rice intensification. Option B correct answer. Next question, సాధారణ పద్ధతిలో ఎకరాకు 30 కిలోల విత్తనం నాటడానికి అవసరమైతే శ్రీవరి పద్ధతిలో ఎంత అవసరమవుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ 2 కిలోలు. సాధారణ పద్ధతిలో ఒక ఎకరాకు 30 కిలోలు విత్తనాలు అవసరమైతే శ్రీవరి పద్ధతిలో అయితే 2 కిలోలే సరిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణ వరి సేద్యంలో 1 కిలో వరి ధాన్యం పండించడానికి 5000 లీటర్ల నీరు అవసరమైతే శ్రీవరి పద్ధతిలో అవసరమయ్యే నీరు ఎంత? ఆన్సర్ ఆప్షన్ డి 2500 లీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరిగా జతపరచబడని జతను గుర్తించండి. రబీ పంట ఆవాలు, ఖరీఫ్ పంట పత్తి, మిశ్రమ పంట చెరకు. ఇందులో సరిగా జతపరచబడనిది ఏది అంటే ఆప్షన్ డి అంటే 3 అనేది సరిగా జతపరచబడని జత. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరిగా జతపరచబడని జతను ఎన్నుకోండి. డ్రాగన్ ఫ్లై, సహజ కీటక నాశనులు, కొబ్బరి నీరు పంచగవ్య, కులి మిశ్రమ పంట. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి కులి మిశ్రమ పంట అనేది సరిగా జతపరచబడనిది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరిగా జతపరచబడని జతను గుర్తించండి. బ్యాక్టీరియా రైజోబియం, ఆల్గే నీలి ఆకుపచ్చ శైవలాలు, fungi Pseudomonas. Answer option D అంటే మూడవది సరిగా జతపరచబడనిది. సూడోమోనాస్ అనేది ఫంగై కాదు, బ్యాక్టీరియా. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ ఇచ్చినటువంటి జతల్లో సరైన దానిని గుర్తించండి. వరి, వాంజ, పొగాకు, గడ్డి చామంతి, వేరుశనగ, పొగాకు మల్లె. Answer option C 2 and 3. Next question, అన్ని పంటలలో పెరిగే కలుపు మొక్క ఏది? ఏ గరిక, బి సార్వీనియా మొలస్కా, సి తుంగ, డి పావలికూర. అన్ని పంటలలో పెరిగే కలుపు మొక్క ఏవేవి అంటే గరిక మరియు తుంగ. సో ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరిగా గుర్తించిన జతను ఎన్నుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ నైట్రోజన్ అనేది పుష్పాలు వేగంగా రావడానికి తోడ్పడుతుంది. నెక్స్ట్ ఫాస్ఫరస్ వేళ్ళు నేలలోనికి చొచ్చుకొని పోవడానికి తోడ్పడుతుంది. పొటాషియము క్రిమి కీటకాల నుండి రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవడానికి తోడ్పడుతుంది. సో ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరిగా గుర్తించిన జతను ఎన్నుకోండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ డి అజటోబ్యాక్టర్ అనేది సేంద్రియ ఎరువు, బీటీ పత్తి అనేది జిఎం విత్తనం, మిర్చి పంటలో ప్రొద్దుతిరుగుడు పువ్వులను పెంచడం అనేది మిశ్రమ పంటకి example. So option D correct answer. Next question, Bacillus thuringiensis అనునది ఇది ఒక బ్యాక్టీరియా. ఇది చీడలను నాశనం చేస్తుంది. Option C correct answer. Next question, స్థూల జీవ ఎరువులకు ఉదాహరణ. ఇక్కడ 2 ఆప్షన్స్ అనేవి కరెక్ట్. ఏ మరియు డి ఈ రెండు కూడా స్థూల జీవ ఎరువులకు ఉదాహరణ. జంతు సంబంధ విసర్జక పదార్థాలు, కంపోస్ట్. నెక్స్ట్ క్వశ్చన్, బంతిపూల చెట్లను మిర్చి పంటలో సాగు చేయడం. ఈ విధంగా సాగు చేయడం వల్ల తెగుళ్ళ నివారణకు జీవ నియంత్రణ కలుగుతుంది. సో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, రైతులకు మిత్రులైన కీటకములు ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. సాలెపురుగు, మిరిమిడ్లు, డ్రాగన్ ఫ్లై. నెక్స్ట్ క్వశ్చన్, వరి, పొగాకు వంటి పంటల్లో కనిపించే లార్వాలను గుడ్ల దశలోనే నాశనం చేసే బ్యాక్టీరియా ఏది? Answer option B Bacillus thuringiensis. Next question, క్రింది వాటిలో తక్కువ మోతాదులో మొక్కలకు అవసరమయ్యేవి ఏవి? తక్కువ మోతాదులో మొక్కలకు అవసరమయ్యేవి సూక్ష్మ పోషకాలు. Option D correct answer, boron మరియు జింక్. నెక్స్ట్ క్వశ్చన్, ఇతర కీటకాలను ఆహారంగా తీసుకొని రైతుకు సహాయపడే కీటకాలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ బి మిత్ర కీటకాలు. నెక్స్ట్ క్వశ్చన్, పంచగవ్య తయారు చేయడానికి ఉపయోగపడేవి? 1 అండ్ 4 ఈ రెండు కూడా పంచగవ్య తయారు చేయడానికి ఉపయోగపడతాయి. ఆవు పేడ, ఆవు నెయ్యి, ఆవు మూత్రం.
నెక్స్ట్ క్వశ్చన్, జీవసేద్యానికి సరైన సూచన? ఆన్సర్ ఆప్షన్ ఏ, జీవ ఎరువుల వాడకాన్ని ప్రోత్సహించుట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.